Diary number 8, 11th October 1975, 1975 October 11. Between 4 AM and 5 AM I had a dream. <laughs> 4 నుంచి 5 గంటల లోపల మధ్యలో మాస్టర్ గారికి ఒక స్వప్నం వచ్చింది. I was performing the daily puja in a big hall. ఒక పెద్ద హాల్లో రోజు చేసేటువంటి పూజ చేస్తున్నారు ఆయన.
ఇక్కడ చమత్కారం ఉంది. ఏ టైంలో కల వచ్చిందో కూడా చెబుతున్నారు. మామూలుగా కల వచ్చిందని చెప్పగలం కానీ అది ఏ టైంలో మామూలుగా అయితే ఎలా చెప్పగలం?
Many people were sitting around me. నా చుట్టూ చాలామంది కూర్చున్నారు. All our people at Visakhapatnam, Hyderabad, Kharagpur, Vijayawada and Guntur appeared present. ఆ ఊరి నుంచి వచ్చిన వాడు మన వాళ్ళందరూ కూడా చుట్టూ కూర్చున్నారు. I was sitting on a dais before a life size picture of Master CVV. పెద్ద life size picture Master CVV గారు ఉంటే ఆ డయాస్ మీద నేను కూర్చున్నాను. Behind that there was the picture of Lord Krishna standing before his chariot and blowing his conch. అక్కడ ఆ సివివి గారి పెద్ద పిక్చర్ ముందు అక్కడ కృష్ణుడు ఆయన రథంలో కూర్చుని తన పెద్ద శంఖాన్ని ఊతున్నట్టుగాను. The picture was of an enormous size like the front curtain of a drama. ఆ పిక్చర్ ఎలా ఉందంటే ఒక నాటకం రంగానికి ముందు కట్టేటువంటి ఒక తెరలాగా ఉంది, ఆ సైజులో ఉన్నటువంటిది. The puja went on for a very long time. ఆ పూజ చాలాసేపు కొనసాగింది. I got up at 5:30, bathed and 6 o'clock and had breakfast at 8:30 AM.
వీళ్ళు స్నానాధికారాన్ని పూర్తి చేసుకున్నారు. అంతా కూడా అయిన తర్వాత 8:30కి ఉపాహారం. It was raining and the weather was chill. అసలే చల్లగా ఉన్నటువంటిది, ఇంకా అక్కడ వర్షం పడింది, ఇంకా చల్లగా ఉన్నటువంటిది అయిపోతుంది. Emma took me to a shop and purchased a good winter coat. ఇలా కాదు అని చెప్పి ఆవిడ ఒక షాప్లో తీసుకెళ్ళి చలికి తట్టుకునేటువంటి వీలైనటువంటి ఒక కోట్ నాకు కొనిపెట్టింది ఆవిడ, ఎమ్మ గారు. We also went to the market and purchase vegetables. అక్కడికి వెళ్ళి కూరగాయలు అవన్నీ కొనుక్కున్నాం. We went to the big cathedral we visited in 72. 1972లో వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్ద ఒక ప్రార్థనా మందిరం అనేటువంటి కెథీడ్రల్ అనేటువంటిది అక్కడికి మళ్ళీ మళ్ళీ ఒకసారి వెళ్ళాం. There was a big fair going on along the main street. అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మార్గం ఏదైతే ఉందో అక్కడ ఒక పెద్ద సంత జరుగుతుంది. She was asking me questions about the differences between Indian marriages and Occidental marriages. ఆ మధ్యలో నడుస్తూ నడుస్తూ భారతదేశంలో జరిగేటువంటి వివాహాలకి పాశ్చాత్య దేశాలకు జరిగే వివాహాలకి ఉన్నటువంటిది తేడా ఏమిటి అని అడిగింది ఆవిడ. I explained all the difference. In the Occident marriage is only a formality. సరే మాస్టర్ మరి అడిగింది కదా ఆవిడ, చెప్పారనమాట. మీ పాశ్చాత్య దేశాల్లో వివాహం అంటే ఊరికే ఒక ఫార్మాలిటీ, ఒక వేడుక, ఒక మొక్కుబడి. Sex is not immortal with unmarried or married people. Immoral. Sex is not immoral with unmarried or married people. వివాహం అయిన వాళ్ళు వివాహం కానివాడు అనేటువంటి తేడా లేకుండా వాళ్ళ మధ్య సెక్స్ అనేటువంటి జరగడంలో దానిలో మోరాలిటీ అనే నైతికత్వంతో సంబంధం లేదు. It is just an enjoyment and entertainment which has nothing to do with affections and companionship. ప్రేమ ఆదరాలు అనేటువంటిది, తర్వాతేమో కలిసి జీవించడం అనేటువంటిది, వాటితో సంబంధం లేకుండా సెక్స్ అనేటువంటిది కేవలం ఒక ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్. ఒక సినిమాకి వెళ్తే ఎలా ఉంటుందో అంతా ఉంటుంది తప్ప అంతకంటే మించి దానికి వాల్యూ ఏం లేదు మీ దాంట్లో. Except with a few of too much westernized families in India, except with a few of too much westernized families in India, such a thing is loathsome. ఇలా ఉండడం అనేటువంటిది అంటే ఇలాగా వాళ్ళకి వివాహం అనేటువంటిది వివాహం దానికి సంబంధం లేకుండా అది జరిగేటువంటిది ఈ మీ దేశాల్లో జరుగుతున్నటువంటిది. ఇలాంటిది భారతదేశంలో ఎక్కడో కొద్ది ఫ్యామిలీస్, అంటే అప్పట్లో ఎప్పుడు 1975లో చెప్పిన సంగతి, ఇప్పుడు సంగతి కాదు, కొద్ది కుటుంబాల్లో తప్ప మిగతా అన్ని కుటుంబాల్లో కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి చూస్తే చాలా లోత్సం, అసహ్యమైనటువంటిది కింద దీనికని కనిపిస్తుంది. Marriage is linked with sex life. ఇక్కడ మీ దాంట్లో వివాహం అనేటువంటిది కేవలం సెక్స్ లైఫ్ దానికి మాత్రం ప్రాధాన్యత కూడినటువంటిది. In fact marriage is a religious ceremony and a sacrament which is everything to do with the purity of the generations in Indian families. భారతదేశం గురించి చెప్పాలంటే భారతదేశంలో ఉన్నటువంటి కుటుంబాల్లో వివాహం అనేటువంటిది ఒక సంస్కారం. తర్వాత వివాహంలో జరిగేటువంటి విధానం అంతా కూడా రిలీజియస్ సెరమనీ, అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక ప్రక్రియ అది. అందులో ఎందుకు ఆ ప్రక్రియ అంటే ఆ ప్రక్రియలో జరిగేటువంటిది అంతాను రాబోయేటువంటి జనరేషన్స్, రాబోయేటువంటి తరాలందరికీ కూడా వాళ్ళ పవిత్రత అనేటువంటిది నిలిచి ఉండాలి అని దానికోసం చేసేటువంటిది అంతా కూడా. Among the patients, among the parents in the accident, the parents are asking me, among the patients in the accident, the parents are asking me if their daughters who are unmarried could use the birth control pills during the homeopathic treatment. ఇది మాకు కూడా చాలాసార్లు ఎదురైంది. వచ్చినటువంటి పేషెంట్స్ మందులు నా దగ్గరికి తీసుకోవడానికి, మీ దేశంలో మందులు తీసుకోవడానికి నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది, చాలామంది వాళ్ళ ఆడపిల్లలు బర్త్ కంట్రోల్ పిల్స్ వాడచ్చా హోమియోపతి వాడుతున్నప్పుడు అని అడిగారు. ఇంతకీ వాళ్ళు ఏమిటి, వాళ్ళు ఏమైనా వివాహితులు గారు, చిన్నపిల్లలు, వాళ్ళ బర్త్ కంట్రోల్ ట్యాబ్లెట్స్ వాడచ్చా అని తల్లిదండ్రులే అడుగుతున్నారు, నన్ను అడిగారు.
పరిస్థితి ఎంత దారుణమైన.
దారుణమైన పరిస్థితి కదా. It all depends upon the work of the Manu who distributes human souls among various nations and areas of the earth according to their stages in evolution. అయితే వీళ్ళలో ఇలాంటి బుద్ధి ఎందుకు కలిగింది అంటే మను యొక్క సంకల్పం ఈ భూమి మీద ఉన్నటువంటి జాతుల్లో వేరే వేరే జాతులు, వేరే వేరే దేశాలు, వాళ్ళ మధ్యన ఈ రకమైనటువంటి రిలేషన్స్ అనేటువంటివి అవన్నీ కూడా వాటి ద్వారా మానవుల యొక్క ఆత్మలు జీవ అనేటువంటి వాటిని అందరినీ తలో చోటికి తలో వైపుకి డిస్ట్రిబ్యూట్ చేయడం అనేటువంటిది మనువు సంకల్పించినటువంటిది ఒక ఇది పనిచేస్తుంది అన్నమాట దానికి. Among various nations and areas of the earth according to their stages of evolution. జీవ పరిణామంలో ఉన్నటువంటి స్థితులను బట్టి వాటిని అందరినీ కూడా అలాగ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేటువంటిది మనువు చేసేటువంటి ఒక ప్రక్రియ, ఆయన చేసినటువంటి ఒక సంకల్పం. It should not be misunderstood if I say that souls evolved recently into the human kingdom will not first be recruited into the white race. అంటే the souls who are recently evolved into the human kingdom, రీసెంట్గా అంటే జంతు స్థితి నుంచి మానవ స్థితిలోకి ఇటీవల కాలంలోనే కొత్తగా పైకి రిక్రూట్ అయినటువంటి వాళ్ళందరూ ఉన్నారే, రీసెంట్గా ఈ మధ్యన వచ్చినటువంటి వాళ్ళు will not first be recruited into the white race.
రిక్రూట్ అయిన
We find that the average human being of white race is physically very strong, resistant, positive, and having strong likes and dislikes of flesh, along with the sincerity of purpose and devotedness which is lacking in the black race. ఏమిటంటే ఈ జాతులు తెల్ల జాతులు నల్ల జాతులు అనేటువంటివి, ఈ జాతులన్నీ కూడా మను అనేటువంటి ఆయన యొక్క దీనివల్ల ఏర్పడుతుంటాయి. ఇందులో మీ తెల్ల జాతి వారు ఉన్నారే, వాళ్ళు భౌతికంగా కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండి resistant, positive and having strong likes and dislikes of flesh. అంటే వాళ్ళ శరీరానికి సంబంధించినటువంటి లైక్స్ కోరికలు, లేకపోతే డిస్లైక్స్ వాటికి ఇష్టాయిష్టములు అనేటువంటివి చాలా స్ట్రాంగ్గా ఉండడం అనేటువంటిది ఉంటుంది.
ఇష్ట
అయితే దాంతోపాటుగా పాజిటివ్గా ఉండేటువంటి కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే సిన్సియారిటీ ఆఫ్ పర్పస్. ఏదైనా సరే ఒక దాన్ని కనుక స్వీకరించినట్టయితే చేద్దామనేటువంటిది, దాన్ని అటు ఇటు మారిపోవడం అయితే వదిలేయడం కాకుండా చేసేటువంటి లక్షణము Continuity of purpose అనేటువంటిది.
continuity of purpose.
తర్వాత డివోటెడ్నెస్, దానికి అంకితంగా పనిచేయడం అనేటువంటిది.
అది ఈ లక్షణాలు మాత్రం నల్ల జాతుల్లో అవి లేవు, లోపించాయి. The human being who has just come out of the animal kingdom is to be left free to enjoy, develop and fight to protect the interests. జంతు స్థితి నుంచి కొత్తగా మానవ స్థితికి వచ్చినటువంటి సోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ జీవులంగా దిగి వచ్చినటువంటి వాళ్ళు మొదట్లో కొంతకాలం కొన్ని జన్మలు వాళ్ళని ఫ్రీగా వాళ్ళకి ఎంజాయ్ చేయడం అంటే ఎంతసేపు వాళ్ళకి ఎలా కావాలంటే అలా వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో ఎంజాయ్ చేయడం అనేటువంటిది. దాంతో వాళ్ళు మెల్లిగా డెవలప్ అయ్యి తర్వాత to fight to protect their interest, వాళ్ళకి కావాల్సినటువంటి వాటిని జాగ్రత్తగా కాపాడుకోసం ఫైట్ చేయడం అనేటువంటిది, ఇవన్నీ వాళ్ళలో ఉన్నటువంటివి. That is why Manu has not enforced sex morality very much upon them. అందుకని వాళ్ళ మీద ఈ సెక్స్ అనేటువంటి విషయంలో నైతికత్వం అనేటువంటి దాని మీద మనువు వాళ్ళ మీద నిర్బంధం అనేటువంటిది ఎక్కువ పెట్టలేదు.
అంటే ప్రిమిటివ్ స్టేజ్లో ఉన్నారు, అప్పుడే జంతు కక్ష నుంచి వచ్చారు కాబట్టి పెద్ద తేడా లేదు, ఆకారం మారి.
ఆకారం మారింది. కానీ a spiritual fusion between East and West should not include marriages between the white race and the black race, in which case the inequalities of moral convention will not only bring psychological upset but also a physical break of health. ఇప్పుడు అయితే అలా ఉంది కదా అని చెప్పి పాశ్చాత్య దేశాలకి తూర్పు దేశాలకి మధ్యలో ఆధ్యాత్మికమైనటువంటి అనుబంధం అనేటువంటిది ఉండాలి, కానీ ఈ అనుబంధం భౌతికమైనటువంటి వివాహాల రూపంలో మాత్రం పనికిరాదు. ఎందుకంటే దానికి కారణం ఇది ఇన్ఈక్వాలిటీస్ ఇన్ మారల్ కన్వెన్షన్, నైతికమైనటువంటి కట్టుబాటు అనేటువంటి దాంట్లో మరి వాళ్ళకి వీళ్ళకి ఒకే రకంగా ఉన్నటువంటి పొసగదు
ఆధ్యాత్మికమైన ప్లేన్ కాకుండా మిగతా ఏ ప్లేన్స్లో అయినా, ఒక మ్యారేజెస్ అనే కాదు, మిగతా అన్ని ఫీల్డ్స్ కూడా సామరస్యం అనేటువంటిది అంత తొందరగా ఆ లక్షణాలు.
భౌతికమైన. ఎందుకనంటే ఈ నైతికమైనటువంటి దీనికి వచ్చేప్పటికి మారిపోతుంది. అందుకని దానివల్ల ఏమవుతుంది, సైకలాజికల్ అప్సెట్ అనేటువంటిది అది వస్తుందన్నమాట. వస్తే అదే కాకుండా ఫిజికల్ బ్రేక్ ఆఫ్ హెల్త్, భౌతికమైనటువంటి కక్షలో కూడా ఆరోగ్యం చెదిరిపోవడం అనేటువంటిది జరుగుతుంది దానివల్ల.
Emma has accepted all my views. ఇంకా ఏముంది, ఏమిది కాదనడానికి వీలేదు కదా.
కనబడుతున్నవే.
At the same time she argued that the sex morality was a very rigid among them also until very recently. అంటే ఆవిడ చెప్పింది, అవి విన్న తర్వాత సెక్స్ విషయంలో నైతికమైనటువంటి విధంగా జీవించడం అనేటువంటిది మా దేశాల్లో కూడా ఇటీవల కాలం వరకు, అంటే కొన్ని సెంచరీస్ కింద వరకు బాగానే గట్టిగానే ఆచరించేవాళ్ళు. Before the industrial revolution everything was good. ఈ పారిశ్రామిక విప్లవం అనేటువంటిది రాకముందు అంతా కూడా బాగానే ఉండేది. I explain that this is the age of Uranus which causes blending of races and rearrangement of values which facilitates Manu's work. అది ఇప్పుడు ఈ వరుణ గ్రహం యురేనస్ అనేటువంటి గ్రహం ద్వారా ఏం జరుగుతుందంటే మనువు యొక్క పనిలో ఈ జాతులు అనేటువంటి వాటి మధ్యన ఒక రకమైనటువంటి మిక్సింగ్ అనేటువంటి జరిగి వాడిని దానివల్ల రీఅరేంజ్మెంట్ ఆఫ్ వాల్యూస్, ఈ కొత్త జాతులు మళ్ళా పుట్టడం, దానికి ఉన్నటువంటి వాటికి వాల్యూస్ అనేటువంటివి అంత ముందున్నటువంటి వాటికి వీటికి రీఅరేంజ్మెంట్ మళ్ళీ కొత్తగా ఏర్పాటు జరగడం అనేటువంటిది ఇవన్నీ కూడా జరుగుతాయి.
కొత్త జాతులు మళ్ళీ పుట్టడం.
ఎందుకనంటే మనువు యొక్క పని కాబట్టి.
కాబట్టి ఇప్పుడు ఇంటర్ కాంటినెంటల్ మ్యారేజెస్ అనేవి చాలా మామూలు అయిపోయాయి.
చాలా మామూలు అయిపోయింది ఇప్పుడు. The coming generations will have a set of young people who react against the present immorality. ఇప్పుడు ఉన్నటువంటి కట్టుబాట్లు వాటన్నిటిని కూడా రాబోయేటువంటి తరాల్లో ఉన్నటువంటి యంగ్ పీపుల్ అనేటువంటి ఉన్నారే, యువతి యువకులు అయినటువంటి వాళ్ళు ఇప్పుడున్నటువంటి మొరాలిటీ వాటిని గురించి దానికి వాళ్ళు కొంచెం తిరుగుబాటు చేస్తారు. And re-establish their own moral values against the present generation among the white race. ఈ తెల్ల జాతుల్లో ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువ వాళ్ళ దానికి ఏం చేస్తారంటే దాన్ని మళ్ళీ వేరే రకమైనటువంటి విధంగా ఒక రీఅరేంజ్మెంట్ అనేటువంటిది తీసుకొస్తారు. In the meanwhile India will finish its political and social inequalities and come to a position to lead the spiritual movement. ఈ రావుల భారతదేశంలో జరిగేటువంటి మార్పు ఏమిటంటే సామాజికంగాను రాజకీయంగాను ఉన్నటువంటి హెచ్చుతగ్గులు అనేటువంటివన్నీ కూడా మారిపోయి అప్పుడు ఒకే రకమైనటువంటి స్థితికి అందరూ కూడా వచ్చేటువంటి చేసి అప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి మూమెంట్ అంటే ఆధ్యాత్మికమైనటువంటి అందరూ కూడా దాని వైపు మొగ్గేట్టుగా వచ్చేటువంటి సమయం వస్తుంది. The socialization of spiritual values by the Tibetan master will give a happy blend. అప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి విలువల్ని సామాజికమైనటువంటి విలువలు అనేటువంటి వాటిని నడిపించేటువంటి వాటిగా మాస్టర్ టిబెటన్ మాస్టర్ జాల్కుల్ గారు ఆయన ఇచ్చినటువంటి ఒక చక్కటి మంచి బ్లెండ్ అనేటువంటిది ఏర్పడుతుంది.
బ్లెండ్ అనేది భూమి మీద ఎక్కడైనా కావచ్చు,
ఎక్కడనంటే మెయిన్గా మానవ జాతిలో ఏర్పడుతుంది. అది అక్కడి నుంచి మొదలై అక్కడి నుంచి అన్ని జాతులకు కూడా వస్తుంది అనమాట. అందుకనే ముందు భారత జాతి అనేటువంటి దాని దగ్గర నుంచి, అందుకనే అది స్పిరిచువల్ ఈస్ట్ అండ్ వెస్ట్ అనేటువంటి దానికి ఆ రకమైనటువంటి బ్లెండింగ్ అనేటువంటిది ఏర్పడుతుంది.
లీడ్ రోల్ అనేది భారతదేశం పోషిస్తుంది.
భారతదేశం లీడ్ చేస్తుంది.